సోనియా తను చేసుకుంటున్న పెళ్లికి చాలా మంది అతిథుల్ని పిలిచింది. అటు TV celebrities, cinema celebrities, politicians ఒక్కరేంటి అసలు మొత్తం అందరూ కూడా సోనియా పెళ్లిలోనే ఉన్నారా అని అనిపించింది. అయితే ఈ క్రమంలో సోనియాకు ఒక వింత సంఘటననే చెప్పాలి. బిగ్ బాస్ సీజన్ 8 నుంచి బయటకు వచ్చేసిన తర్వాత సోనియా చాలా బీభత్సంగా గౌతమ్కి సపోర్ట్ చేసింది. గౌతమ్ విన్నర్ అవ్వాలి, గౌతమ్ స్ట్రైట్ ఫార్వర్డ్, గౌతమ్ అది గౌతమ్ ఇది అంటూ చాలా విపరీతంగా ప్రమోట్ చేసింది. నిఖిల్ లాంటి వాడిని కూడా పక్కన పెట్టేసింది. అయితే విన్నర్ అయితే గౌతమ్ కానీ రోహిణి కానీ ఇలా ఇద్దరు ముగ్గురు, నబీల్ పేరు కూడా చెప్పలే నాకు తెలిసి, గౌతమ్ అండ్ రోహిణి అని చెప్పింది అనమాట. సో సరే కట్ చేస్తే గౌతమ్ అసలు సోనియా మ్యారేజ్కే రాలేదు. పర్సనల్ కారణాలు ఎన్నైనా ఉండుండొచ్చు రాకపోవడానికి, బట్ అంతలాగా సపోర్ట్ చేసిన సోనియా మ్యారేజ్కి గౌతమ్ వస్తాడని అందరూ అనుకున్నారు, కానీ రాలేదు. మరొక వైపు నిఖిల్ కూడా రాలేదన్నమాట. సో నిఖిల్ ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నాడు అంటే హైదరాబాద్లోనే ఉన్నాడు, కానీ తను సోనియా పెళ్ళికి రాలేదు. రాకపోవడానికి కారణాలు మనందరికీ తెలిసిందే. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఉన్నప్పుడు సపోర్ట్ చేయక్కర్లేదు, కానీ విమర్శించకుండా ఉండుంటే బాగుండేది. సోనియాని తను ఒక అక్కలాగా భావించాడు, తను ఒక నియర్ పర్సన్ శ్రేయోభిలాష్గా భావించిన తనని ఇంతలాగా విమర్శించడం కరెక్ట్ కాదని నిఖిల్ అనుకున్నాడేమో తెలియదు, కానీ నిఖిల్ అయితే రాలేదు. తనని సపోర్ట్ చేసిన గౌతమ్ కూడా రాలేదు. మిగతా చాలా మంది వచ్చారనమాట. అంటే ప్రేరణ వచ్చింది వాళ్ళ హస్బెండ్తో పాటు చాలా మంది బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్ అందరు వచ్చారు, కానీ గౌతమ్ మాత్రం రాలేదు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.